అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ మాసం ముప్పైవ తేదీ శనివారం రోజున కుంభరాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. మీరు అనుకున్న పనులు కాక బాధపడుతున్నారా? అయితే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం పూజారి గారిని సంప్రదించండి. ఎటువంటి సమస్యలకైనా ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదరు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, ఎటువంటి సమస్యలు ఉన్నా పరిష్కరించేదరు. దూరంలో ఉన్న వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడిన. కుంభరాశి వారికి మీ యొక్క రంగాలలో గొప్ప శుభ ఫలితాలు వెలువడిన. బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు. మీ యొక్క బుద్ధిబలంతో కీలక సమస్యలను పరిష్కరిస్తారు. చక్కటి ప్రణాళికతో లక్ష్యాన్ని చేరుకుంటారు. ఆనందప్రదమైనటువంటి కాలాన్ని గడుపుతారు. మీ యొక్క బుద్ధిబలంతో కీలక సమస్యలను పరిష్కరిస్తారు. ప్రశంసలు అందుకుంటారు. మానసికంగా ఉల్లాసంగా ఉంటారు. ప్రారంభించేటువంటి పనుల్లో ఆటంకాలు తొలగున. ఒక సంఘటన ఆనందాన్ని కలిగిస్తుంది. ముఖ్య విషయాలలో అనుకూలత ఏర్పడుతుంది. అనారోగ్య సమస్యలు తొలగున. ఆత్మవిశ్వాసంతో పనిచేస్తారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. ఓర్పు సహనంతో వ్యవహరిస్తారు. అనవసర విషయాలలో తలదూర్చవద్దు. ఎవరితోనూ వాదోపవాదాలు చెయ్యవద్దు. ఎన్ని ఇబ్బందులు ఎదురైనా తట్టుకుని ముందుకు సాగుతారు. ఒక శుభవార్త మీ యొక్క మనోధైర్యాన్ని పెంచుతుంది. ఆరోగ్యం సహకరిస్తుంది. ప్రతి చిన్న విషయాన్ని లోతుగా చూడవద్దు. మనశ్శాంతి తగ్గకుండా చూసుకుంటారు. ప్రయాణాలలో జాగ్రత్త అవసరం. కుటుంబ సభ్యుల సలహాలు మేలు చేస్తాయి. ధనలాభం ఏర్పడుతుంది. అదృష్ట ఫలితాలు సిద్ధిస్తాయి. అదృష్టవంతమైనటువంటి కాలమనే చెప్పవచ్చు. లక్ష్యాన్ని చేరుకునే దిశగా ముందుకు సాగుతారు. సత్ఫలితాలను సాధిస్తారు. మీకు అప్పగించినటువంటి బాధ్యతలను సమర్థవంతంగా పూర్తి చేస్తారు. పెద్దలు మీ యొక్క పనితీరుతో సంతృప్తి చెందుతారు. మరువలేనటువంటి విజయాలను సొంతం చేసుకుంటారు. కీలక విషయాలలో మీ యొక్క ఆలోచన ధోరణికి ప్రశంసలు లభిస్తాయి. కుటుంబ సభ్యులకు శుభకాలమనే చెప్పవచ్చు. ఆరోగ్యం సహకరిస్తుంది. కుటుంబ సభ్యులకు శుభకాలమనే చెప్పవచ్చు. ఆరోగ్యం సహకరిస్తుంది. సంతోషదాయకమైనటువంటి కాలం ఏర్పడుతుంది. వ్యాపారాది రంగాలలో విజయసిద్ధి ఏర్పడుతుంది. మనోబలంతో ముందుకు సాగి ఆస్తిని వృద్ధి చేస్తారు. కొత్త బాధ్యతలు పెరిగిన వాటిని సమర్థవంతంగా నిర్వహిస్తారు. మీ యొక్క లక్ష్యం నెరవేరే వరకు పట్టు వదలకుండా శ్రమిస్తారు. సమయానుకూలంగా ముందుకు సాగుతారు. కుటుంబ అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు. భూగృహ లాభాలు ఏర్పడడం, తోటివారి సహకారం లభిస్తుంది. బంధుమిత్రులతో కలిసి శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. ప్రయాణ సౌఖ్యం కలదు. ఒక శుభవార్తను వింటారు. మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది. ఒక వ్యవహారంలో మీ యొక్క పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. బంధువులతో అనుకూలత ఏర్పడుతుంది. అనుకున్న దాన్ని సాధిస్తారు. కుటుంబ సభ్యుల నుంచి ఒక ముఖ్యమైనటువంటి వ్యవహారంలో సంపూర్ణ సహకారం లభిస్తుంది. అవసరానికి తగిన సహకారం లభిస్తుంది. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మనస్సును లక్ష్యంపై కేంద్రీకృతం చేస్తారు. స్థిర సంకల్పంతో వ్యవహరిస్తారు. విజయాన్ని అందుకుంటారు. ఆర్థికంగా లాభపడతారు. ధర్మసిద్ధి కలదు. వ్యాపారంలో అనుకూలత ఏర్పడుతుంది. మొహమాటాన్ని దరిచేయనీయవద్దు.
గతంలో నిర్లక్ష్యం చేసినటువంటి అనారోగ్య సమస్యలు తొలగున. ఆశించినటువంటి ఫలితాలు వెలువడడం. మీ యొక్క మనోధైర్యమే విజయానికి కారణమని గ్రహిస్తారు. మీ యొక్క రంగాలలో అనుకున్న దాన్ని సాధిస్తారు. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఓర్పును కోల్పోవద్దు. అపోహలకు తావివ్వవద్దు. కీలక విషయాలలో లౌక్యంగా వ్యవహరిస్తారు. పట్టుదలతో వ్యవహరిస్తారు. అనుకూల సమయమనే చెప్పవచ్చు. ఏ పని ప్రారంభించినా ఇట్టే పూర్తి చేస్తారు. బంగారు భవిష్యత్తుకు బాటలు వేస్తారు. కార్యక్రమాలను నిర్వహిస్తారు. కొత్త ఆలోచన విధానంతో ముందుకు సాగుతారు. విశేషమైనటువంటి ఫలితాలను అందుకుంటారు. ముఖ్య విషయాలలో ఏకాగ్రత సడలకుండా చూసుకుంటారు. మనోధైర్యంతో అసాధ్యాలను సుసాధ్యం చేస్తారు. బంధుమిత్రుల ఆదర అభిమానాలు ఏర్పడడం. మీ యొక్క ప్రతిభతో తోటి వారిని ఆకడతారు. ఆధ్యాత్మికంగా శుభకాలమనే చెప్పవచ్చు. అవగాహనతో ముందుకు సాగుతారు. ముఖ్యమైనటువంటి విషయంలో జాగ్రత్త వహిస్తారు. అన్ని వైపుల నుంచి ఆదాయ మార్గాలు పెరిగిన అనుకున్న సమయానికి పనులు పూర్తి చేస్తారు. చిన్ననాటి మిత్రులను కలుసుకుని పాత విషయాలను చర్చిస్తారు. వ్యాపార పరంగా నూతన లాభాలు ఏర్పడడం. నిరుద్యోగ కలలు సాకారమవడం. కుటుంబ పెద్దల సహకారంతో కొన్ని పనులు పూర్తి చేస్తారు. దూర ప్రయాణాల వలన శారీరక శ్రమ పెరిగే అవకాశం ఉంది. వృత్తి ఉద్యోగాలలో శ్రమ తగ్గుతుంది. ఆకస్మిక ప్రయాణాలు లాభసాటిగా సాగడం. చేపట్టినటువంటి వ్యవహారాలు అనుకూలత ఏర్పడుతుంది. పెట్టుబడులు అందిన. వివాదాలకు దూరంగా ఉండటం చాలా మంచిది. భావోద్వేగాలను అదుపులో ఉంచుకుంటారు. చిన్ననాటి మిత్రులను కలుసుకుంటారు. వ్యాపారంలో తీసుకున్నటువంటి నిర్ణయాలు భవిష్యత్తుకు ఉపయోగపడిన. అదేవిధంగా గృహమున విందు వినోద కార్యక్రమాలను నిర్వహిస్తారు. గృహమున విలువైనటువంటి పత్ర విషయంలో అప్రమత్తంగా ఉంటారు. చేపట్టినటువంటి పనుల్లో శ్రమ తగ్గుతుంది. నిరుద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. సామాజిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. పెద్దల నుంచి ప్రశంసలు అందుకుంటారు. పాత మిత్రుల నుంచి శుభ కార్యక్రమాల కొరకు ఆహ్వానాలు అందిన. వృధా ఖర్చుల విషయంలో పునరాలోచన చేస్తారు. కుటుంబ సభ్యులకు శుభకాలమనే చెప్పవచ్చు. చేపట్టినటువంటి పనుల్లో అవరోధాలను అధిగమిస్తారు. సంతాన విద్యాపరంగా మరింత అనుకూలత ఏర్పడుతుంది. వ్యాపారంలో ఆశించిన విధంగా రాణిస్తారు. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. సోదరులతో వివాదాలను పరిష్కరిస్తారు. ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. వృత్తి ఉద్యోగాలలో నూతన అవకాశాలను అందిపుచ్చుకుంటారు. అనుకూలత ఏర్పడుతుంది. చేపట్టినటువంటి పనుల్లో విజయాన్ని సాధిస్తారు. స్థిరాస్తి వివాదాలలో సోదరులతో నూతన ఒప్పందాలను చేసుకుంటారు. దూరపు బంధువుల నుంచి కీలక సమాచారం లభిస్తుంది. ఆర్థిక స్థితి గతం కంటే మెరుగుపడుతుంది. కుటుంబ సభ్యులతో గృహమున సఖ్యతగా వ్యవహరిస్తారు. ఉద్యోగమున అధికారుల ఆదరణ ఏర్పడుతుంది. నూతన కార్యక్రమాల ప్రారంభానికి అవరోధాలు తొలగున. అన్ని రంగాల వారికి అనుకూలత ఏర్పడుతుంది. ఉద్యోగస్తులకు శుభవార్తలు అందిన. సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. కుంభరాశి వారికి ఇష్టదైవ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఏ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాను.